Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. చూస్తున్న విధంగానే ఈ రోజున మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా గొప్ప శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోని తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున బుధవారం అవ్వడంతో మనకైతే జూన్ 4వ తారీఖున ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతవరకు అయితే వస్తాయి, దాంతోపాటు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే 4016 రూపాయలు వస్తుందా, 6016 రూపాయలు వస్తున్నాయి వికలాంగులు కానీ చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు మొత్తంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి దాదాపుగా 2,70,000 మంది అయితే ఉన్నారండి. సో 2,70,000 మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి గత కొద్ది రోజుల నుంచి. వాళ్ళందరి కోసం వచ్చేసి మే నెలలో చాలా గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది కదా మన సీతక్క గారు. ఆ మే నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ప్రజెంట్ ఇప్పుడు మనకైతే జూన్ నెలలో రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అయితే వస్తుంది. ఇంకా ఇక కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఏంది ఇప్పుడు దాకా అసలు ఎలాంటి అప్డేట్ లేదని చాలామంది అడుగుతున్నారు. కొత్తగా చేసిన వాళ్ళకైతే ప్రజెంట్గా అయితే మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదండి. వచ్చే నెలలో వీళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే వీళ్ళకు కూడా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేతి పథకం ద్వారా ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు అయితే మీరైతే చూడండి ఎంతవరకు డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఎందుకంటే ఇలాంటి డబ్బులు మీరు కామెంట్ రూపంలో చెప్తే మీ తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి వీడియో అనేది కొంచెం కామెంట్ అయితే చేసింది. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching. జై హింద్.